గురుకుల హాస్టల్లో వీర్లు తాగుతున్నమాట ప్రిన్సిపల్ హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపాల్ శైలజ అసాఘిక కార్యకలాపాలకి పాల్పడుతుంది వీర్లు తాగుతుంది సూర్యపేట బాల్యంలో సాంఘిక సంక్షేమ గురుకుల మహిళ డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిల్లో గదుల్లో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టెక్కర్ అసాఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారని మధ్యను కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినిలను చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు నిరసనతో సూర్యపేట జిల్లా బాలంలో సాంఘిక సంక్షేమ గురుకుల మాట్లాడే డిగ్రీ కళాశాలలో ఉద్రిక్త ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మా అందరికి ఓటా ఉంది మా అట్లా ఎట్లా కొట్టేస్తారు ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసేవి సార్ ఎట్లా పట్టి అలా మాట్లాడేస్తారు అసలు మా మేడం మా మేడం కి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీ దగ్గర అంటే నైట్ టైం ఆల్కోహల్ చేసిన మామీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కెక్ట్ గా మాట్లాడతారు అసలు ఆమె మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు

అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావచ్చు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అసలు ఇది చాలా